Hello, welcome back to my channel. ఈ వీడియోలో మా పర్ఫార్మెన్స్ గురించి నాకంటే సుమ గారే బాగా చెప్తారు. తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ సాంగ్ స్పెషల్గా వందేమాతరం శ్రీనివాస్ గారు రాశారు. సో ఈ సాంగ్ నాకు చాలా స్పెషల్ అనమాట. ఈ పర్ఫార్మెన్స్ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
యాభై మంది కళాకారులు కలిసి చేసినటువంటి ఈ నృత్య ప్రదర్శన తెలంగాణకి సంబంధించిన స్వాగత గీతం. ఎంతో మంది సాహితీవేత్తలు, గొప్ప గొప్ప కవుల గురించి మాత్రమే కాదు, ఈరోజు ఈ టీటీఏ కన్వెన్షన్కి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ చేసినటువంటి స్వాగత గీతం. మరి వడ్డేపల్లి కృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సార్ అద్భుతమైనటువంటి స్వాగత గీతాన్ని అందించారు. అలాగే వందేమాతరం శ్రీనివాస్ గారిని, మ్యూ- మ్యూజిక్ డైరెక్టర్ వందేమాతరం శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ బ్యూటిఫుల్ సాంగ్ని compose చేసినందుకు గాను వడ్డేపల్లి కృష్ణ గారికి, వందేమాతరం గారికి చిరు సత్కారం. సుస్వర తరంగ్ వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. డాక్టర్ పైల మల్లారెడ్డి గారి చేతుల మీదుగా అండ్ అలాగే అడ్వైజరీ కౌన్సిల్ చేతుల మీదుగా సన్మానం.
More than hundred performers on stage and మన తెలంగాణ సంపద, సాంప్రదాయం, సంస్కృతి తెలియజేసిన పాట, తెలియజేసిన కళాకారులు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. What beautiful beautiful performance by everyone on stage. All the teachers, ఈ పర్ఫార్మెన్స్ నేర్పించిన టీచర్స్ అందరినీ ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
రవి, ఈ వెనకాల ఉండే నూట యాభై మందికి ఒక్కొక్క సెల్ఫీ కావాలంటే నీతో తర్వాత వెళ్ళి ఆ పనిలో ఉండు.
ఒక్కొక్కరికి ఒక వంద డాలర్లు పెడితే
నాకైతే గ్రూప్ గ్రూపీ అడిగారు వాళ్ళు, సో నేను ఒక గ్రూపీ తీసుకుంటున్నా. Thank you so much. మనకి హైదరాబాద్లో తానుగుడ్డలు, జడబిట్లు, గజ్జలు ఏమీ దొరకట్లేదు. మొత్తం ఇదిగో
టెంట్ హౌస్ సామాన్లు అన్నీ ఇన్నే ఉన్నాయి.
కంప్లీట్గా అసలు కా- కావాల్సినటువంటి బ్యూటిఫుల్ గ్రేస్తో, ఫుట్ వర్క్తో ఒక్కొక్కళ్ళు డాన్స్ పర్ఫార్మెన్స్ని అందించారు. Super performance. And once again thanks to Kalamandapam dance school, Aaradhya dance academy, Natya Sadan, school of Kuchipudi dance, Style Beats dance academy, Isha dance academy. చూసావా, ఎప్పుడు ఎవరితో ఎక్కడ ఎలా చప్పట్లు కొట్టించాలో నాకు బాగా తెలుసు. ఇప్పటి వరకు కింద కూర్చున్న వాళ్ళు కొట్టారు, ఇప్పుడు పైన ఉండే వాళ్ళు ఎట్లా కొడుతున్నారు చూడు.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఇదంతా సైలెంట్ చేసి నువ్వు మాట్లాడుతుంటే వెనకాల సపోర్ట్లు కొట్టినట్టు పెట్టుకుంటావు కదా, అందుకే నీకు
ఎగ్జాక్ట్లీ. Thank you sir.
మొత్తం సియాటల్ స్టేజ్ మీద ఉంది. Congratulations, thank you so much once again everyone, thank you so much. Yes, thank you అంటే.
చేశారా?
Thank you so much girls and boys. ఉన్నారా అని నాకు కొంచెం డౌటే. ఉన్నారు, బాయ్స్ కూడా ఉన్నారు. Yes, thank you so much boys and thank you so much girls. వీళ్ళందరూ స్టేజ్ ఎక్కడానికి ఇరవై ఐదు నిమిషాలు పట్టింది, స్టేజ్ దిగడానికి కూడా ఒక ఇరవై ఐదు నిమిషాలు పట్టేలాగా ఉంది. బాయ్.
కోటి లింగాల కాడ కోట గట్టి ఏలినట్టి శాతవాహనులే మన ఖ్యాతి పెంచి పాలించిరి.
ఆపై కేసరి ప్రభు ఆదరణను పొందినట్టి చిరవల్లభు శాసనాల తొలి కథ పేగాంచిరి.
వేములాడ క్షేత్రమున ఎలుగెత్తిన భీమ కవి తిరుగులేని దిట్టు కవిగ పద్యాలను గుప్పించెను. బద్దెన సుమతీ శతకం బుద్ధులను బోధించెను.
కమలములు నీట వాసిన కమలాతు రశ్మి సోకి కమలిన భంగి తమ తమ రిరములు దప్పిన తమ మిత్రులు శత్రులౌట సత్యము సుమతి, సత్యము సుమతి.
ఉంది వాళ్ళు ఇక్కడికి రావడం. And honestly, it's my first time in Seattle. చాలా రోజుల తర్వాత అయితే, చిన్నప్పుడు వచ్చానని చెప్పిందమ్మ. బట్ ఆనెస్ట్లీ I think ఈ పర్ఫార్మెన్సెస్ చూసిన తర్వాత, బ్యాక్ స్టేజ్ గ్రీన్ రూమ్లో అందరిని చూసిన తర్వాత, I didn't feel like I was in the States. ఏదో ఇండియాలో హైదరాబాద్లో ఎక్కడో ఉన్నట్టుంది. మీరు అన్నట్టు నేను ఆ జ్యువెలరీ ఇవన్నీ చూస్తుంటే నేను అదే అనుకున్నాను, మాకు చక్కగా if you don't find
మొన్న నీకు దొరకలేదు కదా షూటింగ్కి, కొంత జ్యువెలరీ మిస్ అయింది, ఇక్కడికి వచ్చింది.
అదే నాకు అర్థమైంది, ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. బట్ అవి చాలా కష్టం, ఎందుకంటే if you ఒక చిన్న you know clothes అయినా యాక్
శ్రీలీల ఇవాళ చూసే మూడ్లో ఉంది కాబట్టి ఒక్కసారి ఆ కుర్చీ మడత పెట్టి పాట పీసీఆర్ వాళ్ళు ప్లే చేస్తే రవి చేస్తాడు, మేము చూస్తాం.
అది పర్ఫెక్ట్.
నే నే నేను చేస్తే ఉన్నోళ్ళు పోతారండి బాబు.
ఏం లేదు, కావాలంటే చూడు, అసలు మా మల్లారెడ్డి గారు కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తారు నీకు. Okay, song please.
Song time పడుతుంది.
P C R
శ్రీలీల గారు ఒక్క స్టెప్, ఒక్క స్టెప్. ఇప్పుడు దాకా సుమా గారు అదేంటది భర్త ఏదో ఏదో చేశారు భరతనాట్యం,
బట్
I did dance performance today. Terangetram, arangetram.
తెరంగేట్రం.
Yeah, నువ్వు చూడలేదు కదా, అదృష్టవంతురాలు.
కానీ అది
ఓకే
అది ఒక్కసారి తక్కడ తిప్పుతాం, తక్కడ తిప్పుతాం. మళ్ళీ రీల్ కోసం అంట, రీల్ కోసం.
ఓకే,
నాకు ఓకే.
ఈమెకు ఓపిక లేదు, యూట్యూబ్లో పెడుతుంది, ఈడ ఇక్కడ పెట్టద్దు.
ఎస్, నా దగ్గర ప్రత్యక్ష ప్రసారం కార్యక్రమాలు కూడా ఉన్నాయి. Please like, share, subscribe to Suma. And అలాగే ఇప్పుడు నేను కుర్చీ మడత పెట్టి రెడీ.
కాదు, నేను మీ రీల్లో కమెంట్ చేసి నేను నేను
Mic I mic iPhone fifteen pro మ్యాక్స్కి కింద పెట్టాలా ముందు పెట్టాలా అర్థం కావట్లేదు నాకు. అది ప్రాబ్లం నాది ఇప్పుడు. అర్జెంటుగా ఎవరైనా ప్లీజ్ ఎనీబడి.
మీ రీల్లో నేను కమెంట్ చేశాను మీరు ప్యాక్ చేసుకునేటప్పుడు రైస్ కుక్కర్ తెచ్చారా అని. మీరు తెచ్చారా రైస్ కుక్కర్?
నేను ఫ్యాన్ తీసుకొచ్చాను. నీకు నీకు హోటల్లో ఫ్యాన్ ఉందా?
నాకు లేదు, ఇక్కడ జనాలు ఉన్నారు కానీ.
Okay, ready, we are ready with the song. ఇప్పుడు రవి చేస్తాడు. Ready Ravi?
Perfect.